నీ అయ్య పుట్టిన ఊరు చింతమడక పోదాం, సిద్దిపేటలో చింతమడక పోదాం. ఆ చింతమడకలో గుడి బడి నీళ్ళ ట్యాంకు మేమే కట్టినాం. అక్కడికి పోదాం పా, నేను చూపిస్తా. ఇవాళ ఇదే కాదు, Hitech City, outer ring road, అంతర్జాతీయ ఎయిర్పోర్టు, IT కంపెనీలు, విప్రో, ఇన్ఫోసిస్, చివరికి శిల్పారామం మేం కట్టినాం. హైదరాబాద్లో మెట్రో రైల్ మేం తెచ్చినాం. ఈ రాష్ట్రంలో ఉన్న పేదలందరికీ బస్సు డిపోలు పెట్టి బస్సులేసి ప్రజలకు రవాణా సౌకర్యాలు మేం తెచ్చినాం. ఈ దేశంలో ప్రతి రైల్వే స్టేషన్, అది కాజీపేట కావచ్చు, వరంగల్ కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, కాచిగూడ కావచ్చు, నాంపల్లి కావచ్చు, రైల్వే స్టేషన్లు మేం కట్టినాం బిడ్డ. ఈ వరంగల్లో ఉన్న మామ్నూరు ఎయిర్పోర్టు మేం తెచ్చినాం. నీ అయ్య తెచ్చిండు అనుకుంటున్నావా అని నేను అడుగుతున్నా. నీ అయ్య వచ్చినాక ఆనాడు పేపర్ మిల్లులు, షుగర్ ఫ్యాక్టరీలు మేం కడితే నీ అయ్య వచ్చినాక అవి మూతపడ్డాయి. అదే కాదు, రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగులో లక్షలాది ఇందిరమ్మ ఇండ్లు మేమిచ్చినాం. వేలాది కోట్లు రైతులకు రుణమాఫీ మేం చేసినాం. ఫీ ఫీజు రియంబర్స్మెంట్ పథకం మేం తెచ్చినాం. ఆరోగ్యశ్రీ పథకం మేం తెచ్చినాం. ఉచిత కరెంటు మేమిచ్చినాం. ట్రాన్స్ఫార్మర్లు, మోటార్లు కాలిపోతుంటే రైతులను ఆదుకున్నది మేము. ఇవన్నీ పనులు మేం చేసినాం. మీరేం చేసిండ్రు? మీరు టీవీ పెట్టుకుండ్రు, మీరు పేపర్లు పెట్టుకుర్రు, మీరు ఫామ్ హౌజులు కట్టుకుండ్రు, మీరు వేలాది ఎకరాల భూములు ఆక్రమించుకుండ్రు. నువ్వు మీ అయ్యా ఫామ్ హౌజులలో విలాసవంతమైన జీవితాలు గడుపుతుండ్రు. పేదల దగ్గరికి ఎప్పుడన్నా వచ్చిండ్రా అని నేను అడుగుతున్నా. అదే విధంగా ఆయన మాట్లాడుతుండు, మాది కుటుంబ పాలన, నాలుగు కోట్ల ప్రజలు మా కుటుంబము అని. నేను అడగదలుచుకున్న సన్నాసిని రామారావు, నిజంగానే ఈ నాలుగు కోట్ల ప్రజలు నీ కుటుంబ సభ్యులైతే పది ఎకరాలలో రెండు వేల కోట్లతో నిర్మించుకున్న ప్రగతి భవన్లో మేము మీ కుటుంబ సభ్యులమైతే మమ్మల్ని ఎందుకు లోపలికి రాణిస్తలేవు, మాకెందుకు బుక్కాడు బువ్వ పెడతలేవు అని నేను అడుగుతున్నా. మీ కుటుంబంలో మేమొకరమైతే ప్రగతి భవన్లో మమ్మల్ని ఎందుకు రాణిస్తలేవు? ప్రగతి భవన్లో బాత్రూమ్కు బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు నీ అయ్య పెట్టుకున్నాడు తప్ప మమ్మల్ని ఆ ముందల నుంచి కూడా నడవనిస్తలేరు. ఇంత దుర్మార్గం ఉంటుందా? మేం మీ కుటుంబ సభ్యులమే అయితే పన్నెండు వందల మంది తెలంగాణ బిడ్డలు తెలంగాణ రాష్ట్రం కోసం ఆత్మ బలిదానం చేసుకున్నారు. ఎన్నడన్నా ఎవరింటికన్నా శ్రీకాంతాచారి తల్లినో ఈశాన్ రెడ్డి చెల్లినో, కానిస్టేబుల్ కుటుంబ కానిస్టేబుల్ కిష్టయ్య భార్యనో, సురేష్ నాయక్ కుటుంబానో, ఇట్లా ఎవరినన్నా ఒక్క తెలంగాణ అమరవీరుల బిడ్డ ఇంటికన్నా మీరు పొయ్యొచ్చిండ్రా? ఎన్నడన్నా వాళ్ళని మీ ఇంటికి పిలిచిండ్రా? బుక్కెడు బువ్వ పెట్టిండ్రా అని నేను అడుగుతున్నా. ఎట్లయితావు నువ్వు మా కుటుంబ సభ్యును అని నేను అడుగుతున్నా. అమరవీరుల కుటుంబాలకు బుక్కెడు బువ్వ పెట్టనోడు, నాలుగు కోట్ల ప్రజల్ని ప్రగతి భవన్లకు రానియనోడు. మా లంబాడ ఆడబిడ్డ ప్రీతి డాక్టర్ చచ్చిపోతే చూడనికి రానోడు ఈ దొంగ నా కొడుకు మన కుటుంబం అవుతాడా? మీరొక్కసారి ఆలోచన చేయండి. ఒకవేళ ఒకవేళ నువ్వు మా కుటుంబ సభ్యుడు అని నువ్వు అనుకుంటే ఈ రోజే ఈ పరకాల చౌరస్తా సాక్షిగా అమర ఈ ప్రాంతం నుంచి నిన్ను మా కుటుంబం నుంచి బహిష్కరిస్తున్నాం. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల కుటుంబంలో కల్వకుంట్ల కుటుంబం లేదు, మాకు నీకు కుదరదు. ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాళ్ళనికి లేదు. ఎందుకంటే మిత్రులారా, చదువుకున్న యువకులారా, మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఎన్నడు మనతో మాట్లాడలే, ఎన్నడు మనల్ని పిలవలే, ఏ రోజు మన వినతి పత్రాలు తీసుకోలే, ఏ రోజు మనం చచ్చిపోతే చూడనికి రాలే. ఇవాళ మన ఓట్లు అవసరం ఉన్నాయి కాబట్టి మనల్ని కుటుంబ సభ్యులు అంటున్నాడు. ఈ ఎన్నికలు అయిపోతే మళ్ళీ అంటాడా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. హైదరాబాదులో నిజామాబాద్ జిల్లా నుంచి కూలి పని చేసుకొని బతకడానికి వచ్చింది ఒక కుటుంబం. తల్లిదండ్రులు కూలికి పోతే నాలుగేండ్ల చిన్నారి రోడ్డు మీద ఆడుకుంటుంటే పది కుక్కలు వచ్చి ఆ సంటి పిల్లగాన్ని పీక్క తిన్నాయి రోడ్డు మీద వేసి. మీరు టీవీలలో పేపర్లలో చూసారు. సొంత బిడ్డను రోడ్డు మీద కుక్కలు పీక్క తింటే ఆ తల్లికి తెలుస్తుంది దుఃఖమేందో, కడుపు కోతేందో. నేను ఇవాళ మా అక్కలు ఇంతమంది ఉండరు. అమ్మా, నాలుగేండ్ల పిల్లగాడు రోడ్డు మీద ఆడుకుంటుంటే పది కుక్కలు వచ్చి పీక్క తింటే బతుకున్న పిల్లగాన్ని ఎంత దుఃఖం ఉంటుంది, ఆ తల్లికి కడుపు కోత ఎంత ఉంటుంది. మరి ఈ ప్రభుత్వము మనల్ని కుటుంబ సభ్యులు అంటే కనీసం పలకరించి ఆ కుటుంబాన్ని ఓదార్చిన ఓదార్చాల్సిన బా బాధ్యత లేదా? వాళ్ళకి ఏమన్నా ఆదుకొని కనీసం వాళ్ళ ఊర్లో ఇంత బతుకుదేరు చూపించాల్సిన అవసరం లేదా? ఆ కుటుంబానికి ఓ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడమో, ఓ రెండు ఎకరాల భూమి ఇవ్వడమో జరిగిందా? అట్లా కుక్కలు విక్క తింటే కూడా ఆ కుటుంబాన్ని చూడడానికి పోలే. నాలుగు రోజుల కింద ఇదే వరంగల్లా ఒక లంబాడ ఆడబిడ్డ ప్రీతి డాక్టర్ చదువు చదివి ఉజ్వల భవిష్యత్తుతోటి కుటుంబాన్ని ఆదుకోవాలంటే ఆ పిల్లని వేధించి ఇవాళ వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ ఆడబిడ్డను పుట్టన పెట్టుకున్నారు, హత్య చేసిందని ఆరోపణ చేస్తున్నారు. ఐదు రోజుల నుంచి ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయవు, ఆ డిపార్ట్మెంట్ హెడ్ని సస్పెండ్ చేయవు, పోలీసు విచారణ చేయవు, ఎవరిని శిక్షించవు, ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టవు. అదే నీ ఇంట్లో ఆడబిడ్డ చస్తే నువ్వు ఊరుకుంటావా? నీ ఇంట్లో బిడ్డను ఎవరన్నా చంపితే నువ్వు ఊరుకుంటావా?
ఎదిగొచ్చిన బిడ్డ, డాక్టర్ చదువు బిడ్డ, ఆడబిడ్డలు చదువుకోవాలంటేనే ఈరోజు కష్టం ఉంది. అట్లాంటిది ఓ లంబాడి కుటుంబం కష్టపడి డాక్టర్ చదువు చదివించుకుంటే ఆడబిడ్డను అన్యాయంగా పొట్టన పెట్టుకుంటే ఆ గాడిద కొడుకు వాడు ఈ గాడిద కొడుకు వాడు చూడనికే వాడు మనల్ని కుటుంబ సభ్యులు అంటాడు. ఎట్లయితే మేము నీ కుటుంబ సభ్యులమని నేను అడుగుతున్నా. ఎట్లయితాము? కుక్కలు వీక్క తిన్నా మమ్మల్ని చూడనికే రావు, ఆడబిడ్డను పొట్టన పెట్టుకున్నా నువ్వు చూడనికే రావు. పన్నెండు వందల మంది బిడ్డలు తెలంగాణ కోసం చచ్చిపోతే పిలిచి బుక్కెడు బువ్వ పెట్టవు. మా రైతులు లక్ష మంది ఆత్మహత్యలు చేసుకుంటే ఒక్క కుటుంబాన్ని ఆదుకోలే. మేం పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇచ్చి కొనుక్కోలే. ఎట్లా నువ్వు మాకు మేము నీ కుటుంబ సభ్యులమైతామని నేను అంటున్నా చంద్రశేఖరరావు. మేము ఓట్లేసిన పాపమా నువ్వు మా పాలిట యమ పాశమై పడ్డవని నేను అడుగుతున్నా. ఇవాళ ఈ రాక్షసుడికా బలం వాళ్ళ తాత వాళ్ళ ముత్తాత ఇచ్చిందో కాదు, లేకపోతే దేవుడు ఇచ్చిందో కాదు, ఇవాళ కుటుంబానికి రాక్షస బలం మన ఓట్లతో వచ్చింది, మనం గెలిపిస్తూ వచ్చింది, మనం ఎమ్మెల్యేలను చేస్తూ వచ్చింది. ఇవాళ అందుకే మిత్రులారా, ఈడున్నోన్ని బొంద పెట్టండి. ఏ ఊర్లు ఉన్నోని ఆ ఊర్లో బొంద పెడితే ఈ రాక్షసుడు చస్తాడు. వెనకటికి చెప్పారు రాక్షసుడి ప్రాణం చిలుక లోపల ఉందని. ఆ చిలుకలన్నీ ఎర్రబల్లి దయాకర్రావు, చల్లా ధర్మారెడ్డి, రాజయ్య, లేకపోతే రమేషు, వీళ్ళే ఈ చిలుకల ప్రాణం ఆ రాక్షసుడి లోపల ఉంది. ఈ చిలుకల మెడలు ఇట్లా తిప్పితే ఆ రాక్షసుడు ఆటోమేటిక్గా సస్తాడు. అందుకే మిత్రులారా, ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఆనాడు తెలంగాణ ఉద్యమం గల్లీలో మీరు లొల్లి పెట్టారు. గల్లీలో మీరు లొల్లి పెడితే మా రాజయ్యన్న మా అంజనన్న ఢిల్లీలో పార్లమెంట్లో బిల్లు పెట్టి తెలంగాణ రాష్ట్రం తెచ్చారు. సోనియమ్మను పోయి కాళ్ళకు దండం పెట్టి మా బిడ్డలు చస్తుండ్రమ్మా, మేము ఊర్లోకి పోయే పరిస్థితి లేదు, వాళ్ళంతా మా వాళ్ళు, మాకు దుఃఖం ఉంది, మమ్మల్ని కాపాడు అని అంటే వీళ్ళ ఆలోచనని వీళ్ళ సూచనని తీసుకొని తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. కానీ చంద్రశేఖరరావు ఏం చెప్పిండు? తెలంగాణ నేను తెచ్చినా అన్నాడు. సరే మీరు నమ్మిండ్రు, తెలంగాణ తెచ్చినోనికి రెండు అవకాశాలు ఇచ్చారు. మరి ఇవాళ ఇక్కడ ఉన్న మా మిత్రులందరినీ, మా అక్కలు మా పెద్దమ్మలు నేను అడుగుతున్నా, తెలంగాణ తెచ్చినోనికే రెండు సార్లు ఇస్తే తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్కు ఒక్క అవకాశం ఇయ్యరా అని నేను అడుగుతున్నా. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్కు ఇన్ని త్యాగాలు చేసి ఆంధ్రప్రదేశ్లో పార్టీ చచ్చిపోయి కేంద్రంలో అధికారం కోల్పోయి తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని కష్టాలు ఎదుర్కొని ఇన్ని వేల మంది కార్యకర్తలు తమ ప్రాణాలు వదిలి భుజాలు కాయలు కాసే వరకు జెండాలు మోస్తుండ్రు. ఈ కాంగ్రెస్ పార్టీని ఒక్కసారి గెలిపించాల్సిన బాధ్యత తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల మీద లేదా అని నేను అడుగుతున్నా. నేను అడుగుతున్న తెలంగాణ యువకుల్ని, నేను విజ్ఞప్తి చేస్తున్న తెలంగాణ ఉద్యమకారులకు, నేను దండం పెట్టి చెప్తున్న తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు, ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఇవాళ సోనియమ్మకు కృతజ్ఞత కింద ఈ తెలంగాణ రాష్ట్రం బాగుపడాలి. ఆనాడు ఏ తెలంగాణ కోసమైతే ఏ సామాజిక తెలంగాణ ఉండాలని సోనియా గాంధీ గారు కలలు కాని తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో ఆ తెలంగాణ రావాలి అంటే కాంగ్రెస్ గెలవాలి మిత్రులారా. కాంగ్రెస్ గెలుస్తే తప్ప పేదోళ్ళ కష్టాలు తీరవు. ఇందిరమ్మ రాజ్యం వస్తే పేదల కష్టాలు తీరుతాయి. అక్కడ మా పెద్దమ్మలు, మా మైనారిటీ ఆడబిడ్డలు చూస్తారు, నాయనమ్మ ఇందిరమ్మ రాజ్యం తెస్తాం, మాదేం పరిస్థితి అని. అందుకే మిత్రులారా నిదానంగా వినండి. ఇందిరమ్మ రాజ్యం, కొత్త సంవత్సరం, కొత్త సంవత్సరం, కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చిన ఎంబడే పేదలకు ఇండ్లు లేని ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే ఐదు లక్షల రూపాయలు ఉచితంగా కాంగ్రెస్ పార్టీ పేదలకు. మిత్రులారా, ఇందిరమ్మ రాజ్యంలో కొత్త సంవత్సరం కొత్త ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి ఇల్లు లేనోళ్లకు ఆ ఇల్లు ఎట్లయితే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినామో గ్రామ గ్రామాన పేదల్ని ఎతికి మరీ పట్టుకొని ఊర్లో ఉన్నోని, ఊర్లో లేనోని, వలస పోయినోని, బొంబాయి పోయినోని, దుబాయ్ పోయినోని కూడా మళ్ళీ వెనకకు పట్టుకొచ్చి నీ ఊర్లో నీకు ఇల్లు ఉండాలి అని ఆ ఇళ్ళ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. అందుకే ఇవాళ పేదల కష్టాలు నేను చూసిన, వచ్చేటప్పుడు చాలా మందిని అడిగిన, మా అక్కలు మా పెద్దమ్మలతో కూర్చొని నేను మాట్లాడినా, వాళ్ళు ఇండ్లు లేవని నాకు చెప్పడం జరిగింది. అందుకే ఇవాళ ప్రతి పేదలకు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చి మీ కుటుంబాలను ఆదుకునే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా వచ్చేటప్పుడు వడగండ్ల వాన గురించి చెప్పిండ్రు, పంట నష్టం గురించి చెప్పిండ్రు. పోయిన సంవత్సరం సరిగ్గా జనవరిలో ఈ ప్రాంతంలో వడగండ్ల వాన కురిసి పంట నష్టపోతే ఆ సన్నాసి మంత్రులు నిరంజన్ రెడ్డి, దయాకర్రావు, ఎమ్మెల్యేలు అందరు కలిసి హెలికాప్టర్లు వచ్చారు, భూములు తిరిగిండ్రు, అంచనాలు వేసిండ్రు. అసెంబ్లీలో వాళ్ళ దద్దమ్మ నాయకుడు నూట ఇరవై కోట్లు నష్టం జరిగింది మీకు ఇస్తామన్నాడు. వాస్తవంగా మీకు మూడు వందల కోట్ల రూపాయల నష్టం జరిగింది. వచ్చేటప్పుడు ఒక పెద్ద మనిషిని చూసిన, వడగండ్ల వానలు ఆటో వస్తుంటే ఐసు రాయి వడగండ్లు వడి నెత్తి మీద పడితే ఇవాళ మనిషి కాళ్ళు చేతులు పడిపోయినాయి, తల సొట్టబోయింది. ప్రభుత్వం నుంచి ఏ రకం సాయం అందలే. అందుకే ఇవాళ ఈ ప్రాంతంలో వడగండ్ల వాళ్ళతోని ఏదైతే పంట నష్టపోయిందో కొత్త సంవత్సరం తప్పకుండా ఆ రైతులను ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఆ రైతులను మేము ఆదుకుంటాం. అదేవిధంగా పేదలకు వైద్యం అందించడానికి ఎవరు భయపడాల్సిన పని లేదు. సర్కారు దవాఖానకు పోయి చచ్చిపోవాల్సిన అవసరం లేదు. ప్రైవేటు దవాఖాన్ల కోసము ఆలి మీద ఉన్న తాలి పుస్తలు అమ్మాల్సిన పని లేదు. అందుకే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని బలోపేతం చేసి ప్రతి పేదవాడికి ఐదు లక్షల రూపాయలతోటి ఐదు లక్షల రూపాయలతోటి ఉచితంగా వైద్యం అందించి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో అత్యధికంగా రైతులు ఉన్నారు, బ్యాంకులలో రుణం తెచ్చుకున్నారు. చంద్రశేఖరరావు మాఫీ అంటే కట్టకపోవడం వల్ల అది తడిసి మోపెడైంది, అప్పుకు మిత్తి కలిసి అంతకంత అయింది. అందుకే మిత్రులారా, ఈ ప్రాంత రైతుల్ని, రాష్ట్రంలో ఉండే రైతుల్ని ఆదుకోవడానికి రెండు లక్షల రూపాయల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. అందుకే రైతన్నలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఏ బ్యాంకు కూడా రూపాయి కట్టకండి. పది నెలల్లో మన ప్రభుత్వం వస్తుంది, మీ అప్పు కట్టే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మా పెద్దమ్మలతో మాట్లాడినా, మా అక్కలతో మాట్లాడినా, ఏ పేదవాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళు ఒకటే మాట చెప్తారు, ఆ ఎల్లా అయ్యా కట్టెల పొయ్యితోని వండుకొని పచ్చి కట్టెలు పొయ్యిలో పెట్టి ఊది ఊది ఆ పొగ కడుపులోకి పోయి గుండెలకు పోయి క్యాన్సర్ వచ్చి చచ్చిపోతుంటే ఆ ఎల్ల దీపం పథకం పెట్టి గ్యాస్ సిలిండర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. నాలుగు వందలకే ఎల్ల సిలిండర్ ఇచ్చిండ్రు. ఇంటిల్లి పాది నెల మొత్తం వంట చేసుకొని బతికేది. ఇవాళ పన్నెండు వందలు అయింది. సిలిండర్ పెట్టే పరిస్థితి లేదు. మళ్ళా కట్టెల పొయ్యి కాలం వచ్చింది. కట్టెలు దేనికి పోతే రోజంతా పోతుంది, ఎట్లా బతకాలనో తెలుస్తలేదని మా ఆడబిడ్డలు చెప్పారు. అందుకే మా ఆడబిడ్డల కష్టాన్ని, వాళ్ళ కన్నీళ్ళను చూసి వాళ్ళ కన్నీళ్లు తూడవడానికి, వాళ్ళ కష్టాలు దూరం చేయడానికి పన్నెండు వందల రూపాయలు ఉన్న సిలిండర్ ఐదు వందలకే మా అక్కలకు మా అక్కలకు మాటిస్తున్న సోనియమ్మ మాటగా పన్నెండు వందల సిలిండర్ ఐదు వందల రూపాయలకే మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ కానీ చదువులు కానీ చూసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. పండించిన పంట వడ్లు కావచ్చు, పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, మొక్కజొన్నలు కావచ్చు, కందులు కావచ్చు, ప్రతి పంట గిట్టుబాటు ధర ఇచ్చి కాంగ్రెస్ పార్టీ కొంటది. మరి ఇన్ని మంచి పనులు కాంగ్రెస్ పార్టీ చెయ్యాలంటే మీరు కూడా ఏమన్నా చెయ్యాలి కదా. ఏం చేయాలి? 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 కాంగ్రెస్ను గెలిపించాలి. అవునా? ఇందిరమ్మ రాజ్యం తేవాలి. ఇందిరమ్మ రాజ్యం దేనికే సిద్ధమా? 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 సిద్ధమన్నోళ్ళందరూ చేయి పైకెత్తి పిడికిలు బిగించండి. జై కాంగ్రెస్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.